Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. విశ్వకర్మలకు, విశ్వబ్రాహ్మణులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి అని తెలంగాణ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం ఖమ్మం జిల్లా గౌరవ అధ్యక్షులు రావుట్ల సత్యనారాయణాచారి కోరారు. రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా మంత్రులు విశ్వకర్మల అభ్యున్నతికి పాటుపడాలి అని రావుట్ల సత్యనారాయణాచారి కోరారు. విశ్వకర్మ భగవాన్ జయంతిని పురస్కరించుకుని ఖమ్మం జిల్లా బోనకల్లు మండల కేంద్రంలో తెలంగాణ విశ్వబ్రాహ్మ విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పూజ నిర్వహించారు. సంఘం మండల అధ్యక్షులు రావుట్ల వెంకటాచారి, మండల ప్రధాన కార్యదర్శి తాటికొండ విగ్ విశాజ్ఞాచారి ఆధ్వర్యంలో రావుట్ల వెంకటాచారి నివాసం నుండి విశ్వకర్మ జెండా ఫోటోతో విశ్వబ్రాహ్మణ సంఘం కార్యాలయం వరకు బ్యాండ్ మేళంతో ఘనంగా ఊరేగింపు నిర్వహించారు. రావుట్ల వెంకటాచారి, గుగ్గిళ్ల మాధవాచారి దంపతులు పీటల మీద కూర్చున్నారు. పురోహితులు మేడేపల్లి రామకోటాచారి, వజ్రాల రామకృష్ణమాచారి ఆధ్వర్యంలో పూజ జరిగింది. అనంతరం ముప్పై కిలోల పులిహార ప్రసాదం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా గౌరవ అధ్యక్షులు రావుట్ల సత్యనారాయణాచారి, జిల్లా కార్యదర్శి పంతంగి శ్రీనివాసాచారి, మండల గౌరవ అధ్యక్షులు కొండపర్తి వీరభద్రాచారి, చిట్యాల రాజయ్యాచారి, మండల సహాయ కార్యదర్శి రావుట్ల లక్ష్మీనారాయణాచారి, చిట్టోజు కృష్ణమాచారి, ప్రచార కార్యదర్శి బంగారు అప్పలాచారి, కోశాధికారి నంచర్ల బ్రహ్మం చంటి, సభ్యులు చిట్టునోజు సతీష్, బంగారు రామాచారి, నాగేశ్వరాచారి, తాటికొండ పుల్లాచారి, కోటేశ్వరాచారి, వెలది రామాచారి, తాటికొండ వెంకటేశ్వర్లుచారి, రావుట్ల బ్రహ్మాచారి, పంతంగి భద్రయ్యాచారి, ఉల్లి లక్ష్మీనారాయణాచారి, మేడేపల్లి శ్రీనివాసాచారి, విశ్వబ్రాహ్మణాచారి, చీమకుర్తి పుల్లయ్య ఆచారి, మహిళా మండలి అధ్యక్షురాలు చిట్టునోజు కళ్యాణి, ప్రధాన కార్యదర్శి చిట్టోజు దుర్గా, కోశాధికారి పంతంగి రమాదేవి, నాయకురాలు రావుట్ల పద్మావతి, చిట్యాల సావిత్రి, పులిగొండ కృష్ణవేణి, పెద్దోజు భాగ్యలక్ష్మి, చిట్టోజు స్వాతి, పార్లపల్లి సక్కుబాయి, రావుట్ల నాగమ్మ, నిమ్మల సుజాత, రాజశేఖర్ తదితరులు హాజరయ్యారు.
నీరాజనం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నీరాజుభాయమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
లంబోదరచ
నమస్కారం.
గోమకేతర్గణాధ్యక్షోపాలచంద్రో గజానన వక్రందోపకర్ణ హేరంబ స్కందపూర్వజ షోడశైతాన్ నామాని ఎప్పుడే శృణుయాదపి విద్యారంభే వాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు గణపతి దేవత పూజాంచ కరిష్యే. శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ దేవత పూజాంచ కరిష్యే. మమ ఆయురారోగ్య ఐశ్వర్యాది వృద్ధ్యర్థం సర్వదా జయాది సర్వకార్య దిగ్విజయాది వృద్ధ్యర్థేన విరాట్ విశ్వకర్మ భగవాన్ దేవత పూజ కార్యక్రమాంచ కరిష్యే. అక్షతలు గణపతి స్వామి దగ్గర సమర్పించండి. కలసముఖే విష్ణు కంఠే
అక్కెళ్ళి ఎక్కువ అక్కెళ్ళి తక్కువ వేశారక్క.
తమపాకలు కంచెలో పెట్టుకోండి. అక్షతలు స్వామివారికి అక్షతలు సమర్పించండి. ధ్యాయామి ధ్యానంతో
ఆవాహయామి, ఆసనం సమర్పయామి,
సువర్ణ నవరత్న ఖచ్చిత సింహాసనాన్ని అర్ఘ్యం తోప్యామి పాద్యం తోప్యామి ముఖే సుధాజన్యాం తోప్యామి శుద్ధోదక స్నానం.
ఆసనం సమర్పయామి. నీళ్ళు చల్లండి. ఆచమనీయం స్నానం సమర్పయామి.
ఓం ఆపోష్ట నీళ్ళు స్నానం.
ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః.
నాగేశ్వరరావు గారిని, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, పొన్నం ప్రభాకర్ గారిని కూడా కలిసి విశ్వకర్మ భగవాన్ వారసులు మేము అట్టనే విశ్వకర్మకి కార్పొరేట్ చేయమని మేము అడగటం జరిగింది.
ఇది చేసి మాట్లాడు.
దానికి వాళ్ళు మంచిగా స్పందించారు. అయితే ఈ లోపల కొన్ని అనివార్య కారణాల వల్ల అది ఆగిపోయింది. ఆ తర్వాత ఈ వరదలు రావటం, వర్షాలు రావటం, దానివల్ల కొంత కొంత జాప్యం జరుగుతుంది. కావున అట్లనే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ నాయకులు కూడా ఇప్పుడున్న ముగ్గురు మంత్రివర్యులు భట్టి గారు కానీ, ఈ తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, అట్లనే పొంగులేటి శ్రీ శ్రీనివాసరెడ్డి గారు కానీ మా విశ్వ కర్మలంటే చాలా వేడ స్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఇవాళ మా విశ్వకర్మలు పనులు లేక ఇవాళ అన్ని రెడీమేడ్ వర్కులు అయిపోయినాయి. ఇవాళ మొత్తం మొత్తం కూడా దర్వాజా కానించి, తలుపులు కానించి, కిటికీలు, ఆ తర్వాత తలుపులు రెడీమేడ్ వస్తువులు అయిపోయినాయి. కాబట్టి తర్వాత అల్యూమినియం వర్క్, అట్టనే పీవీసీ వర్క్ వచ్చింది కాబట్టి కళ వర్క్ అనేది తగ్గిపోయింది. అందుకోసం విశ్వకర్మ కార్పొరేషన్ ఏర్పాటు చేసి విశ్వకర్మ కార్పొరేషన్కి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడున్న అధికార నాయకత్వం ఏమంటే మాకు ఐదు వందల కోట్లతో కేటాయించి ఎస్సీ కార్పొరే మాకు విశ్వ విశ్వబ్రహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని మేము అంతా డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఎందుకంటే మేము ఓట్ల కోసం అయితే పనికి వస్తున్నాం, కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా ఇంత మట్టుకి మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు.
సమిష్టి రాష్ట్రంలో ఉన్న కాడి కూడా మేము ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాం. కానీ సమిష్టి రాష్ట్రం విడిపోయినాక ఆంధ్రాలో విశ్వకర్మ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రంలోనే విశ్వకర్మ కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు. మిగతా కులాలన్నింటినీ కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. అందుకోసమే మాకు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని బోనకల్లు విశ్వబ్రాహ్మణ తెలంగాణ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మా వాళ్ళు ఇవాళ తినటానికి కూడా ఇల్లు వెళ్ళటానికి కూడా కష్టంగా ఉంది. ఇవాళ కొంతమంది దీన పరిస్థితులు ఉన్నారు, కొంతమందికి ఇల్లు లేక, అట్లనే తినటానికి తిండి లేక, ఇల్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. కావున ఇప్పటికైనా గుర్తించి ఈ తెలంగాణ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారని ఈ సందర్భంగా మేము చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఇవాళ కోరిక కాదు. ఆనాడు రెండు వేల తొమ్మిదిలో కూడా వైఎస్ రాజశేఖర్ గారు వైఎస్ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు సమిష్టిగా మేము పోయి నిజాం కాలేజీలో మా బోనకల్ మండలం నుంచి రెండు వందల మంది పోయి ఆనాడు దాదాపు లక్ష యాభై వేల మందితోని ఆనాడు పెద్ద భారీ భారీ బహిరంగ సభ జరిగింది. ఆ సందర్భంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కార్పొరేషన్ చేస్తారని ఆనాడు మాటిచ్చారు. ఆయన అనివార్య కార్యాల వల్ల ప్రమాదవశాత్తు ఆయన గారు చనిపోవటం, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడటం, ఆ తర్వాత వీళ్ళు మమ్మల్ని పోయిన పాలకులు మమ్మల్ని గుర్తించలేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ గుర్తించి మా విశ్వ బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి మా డిమాండ్లు అన్నింటినీ కూడా నెరవేరుస్తారని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. జై విశ్వకర్మ భగవానికి జై విశ్వకర్మ భగవానికి జై విశ్వకర్మ భగవానికి జై విశ్వకర్మ భగవానికి విశ్వకర్మ ఐక్యత విశ్వకర్మ ఐక్యత విశ్వకర్మ ఐక్యత విశ్వకర్మ ఐక్యత జై విశ్వకర్మ భగవానికి జై విశ్వకర్మ భగవానికి జై విశ్వకర్మ భగవానికి.
జై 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 జై. వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. జై జై జై.